ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లాలోని గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని గోదావరిఖని వన్ సిఐని వెంటనే సస్పెండ్ చేయాలని ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం మాట్లాడుతూ, బాధితుల పక్షాన సమస్య ఉందని సీఐ దృష్టికి తీసుకెళ్తే సమస్యను పరిష్కరించకుండా అసభ్యకరమైన పదజాలంతో తిడుతూ, నువ్వు ఎవడు, నువ్వు ఎందుకు వచ్చావు, నీ సమస్యనా, నీకేం అవసరం, సమస్యను పరిష్కరించం, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ అతన్ని గెంటు వేయడం అంటూ, నా అసలైన రూపం నీకు తెలియదు అంటూ హెచ్చరిస్తూ, బాధితుల సమస్యలను పరిష్కరించని ఇష్టానుసారంగా ప్రవర్తించే సీఐని వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. దురుసుగా ప్రవర్తిస్తున్న సీఐపై రామగుండం సిపి, గోదావరిఖని ఏసీపీలు తక్షణమే చర్యలు తీసుకుని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఏఐటీయూసీ నగర కార్యదర్శి శనిగారపు చంద్రశేఖర్, ఏఐఎస్ఎఫ్ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు మాతంగి సాగర్, ధనాల ఉదయ్, సాంగే రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
గోదావరిఖని వన్ టౌన్ సిఐ గారు ఎవరు పోయినా కూడా ఇదే విధంగా దురుసు ప్రవర్తనతో ఇక్కడ నేనే ఒక రౌడీలకు వారసునిగా ఈయన వ్యవహరించడం జరుగుతూ ఉంది. గతంలో కూడా బీఆర్ఎస్ మహిళా కార్పొరేటర్లు అయినా కూడా వారిపై ఇదే విధంగా దురుసుగా ప్రవర్తించడం, మొన్నటికి మొన్న యువ న్యాయవాది పైన కూడా ఇదే విధంగా దురుసుగా ప్రవర్తించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు కానివ్వండి, రామగుండం సిపి, ఏసీపీ గారు వీరిపై చర్యలు తీసుకోవాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మనము ఒక బాధితుల తరపున సమస్యను పరిష్కరించాలని సిఐ దృష్టికి తీసుకెళ్తే అసలు మీరు ఎవరు, మీరు ఎందుకు వచ్చారు, అసలు మేము చెయ్యము, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపో అని చెప్పి ఇలా నిర్లక్ష్యపు సమాధానం చెప్పడం జరుగుతూ ఉంది. అసలు మీరు ప్రజలు కట్టే పన్నులతో మీరు ఇలాంటి రోజున జీతాలు తీసుకొని మీరు ప్రజలకు సేవ చేయాల్సింది పోయి మీరు ప్రజలను ఈ విధంగా ప్రజల పట్ల ఈ విధంగా వ్యవహరించడం సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి సిఐపై వెంటనే ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మన రామగుండం సిపి, ఏసీపీలు కూడా తక్షణమే ఇతన్ని సస్పెండ్ చేయాలని కూడా అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. మానసిక పరిస్థితి సరిగ్గా లేని ఈ సిఐ గారిని సైకాలజిస్టుకు చూపించాలని, ఎవరు పోయినా వారిపై వాగడము, అరవడము, వీళ్ళని గెంటేయండి అని చెప్పి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న ఈ సిఐని సైకాలజిస్టుకు చూపించాలని, అదేవిధంగా ఈ సిఐపై చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.